నమస్తే అండి, welcome back to RK collections. అందరూ చాలా బాగున్నారు కదండి. సో మేము కూడా చాలా బాగున్నాం. సో ఎవ్రీడే కూడా కలెక్షన్స్ అయితే వాచ్ చేస్తూనే ఉన్నారు కదండి. సో డైలీ ఇలాగే సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే యాడ్ అవుతూనే ఉంటాయి. సో తప్పకుండా మీ నియర్ బై RK collections బ్రాంచెస్ని విజిట్ చేయండి. అండ్ అలాగే సో సేఫ్గా ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోండి. సో మీకు చెప్తూ ఉన్నాను ఫేక్ పేజెస్ గురించి. సో మనకు డైలీ ఏదో ఒక కాల్స్ వస్తూనే ఉన్నాయండి ఫేక్ పేజెస్ గురించి. సో మనకి ఎటువంటి వాట్సాప్ గ్రూప్ పర్చేస్ కానీ, ఫేస్బుక్స్లో గ్రూప్స్ కానీ ఇలాగే ఏం లేవండి. సో ఏదైనా మీరు ఆర్డర్ చేసుకోవాలంటే త్రూ అఫిషియల్ మన వెబ్సైట్ ద్వారా మాత్రమే ఉంటుంది. సో మన వెబ్సైట్ అడ్రస్ కూడా www.rkcollections.in. So మేము ఫొటోస్ సెండ్ చేసి మిమ్మల్ని మనీ పంపించడం అనేది ఏమి ఉండదండి. జస్ట్ ఓన్లీ వెబ్సైట్ బుకింగ్ మాత్రమే ఉంటుంది. అది కూడా అఫీషియల్గానే ఉంటుంది. సో మీరు ఒకసారి పేమెంట్ చేసేటప్పుడు కూడా క్రాస్ చెక్ చేసుకోండి, ఇది మనకు ఆర్కే కలెక్షన్సా కాదా అని. మేము నెంబర్ ఇవ్వడం కానీ మీరు పేమెంట్ చేయడం కానీ ఇలాంటి ప్రాసెస్ ఏమి ఉండదండి. జస్ట్ అంతా కూడా వెబ్సైట్ ద్వారా మాత్రమే ఉంటుంది. సో దయచేసి గమనించండి. సో మీ వరకు కూడా ఇలాంటి ఫేక్ పేజెస్ ఏదైనా వచ్చినా కూడా సో తప్పకుండా రిపోర్ట్ అయితే చేయండి. సో మనం ఎటువంటి స్కానర్స్ పంపించి అమౌంట్ పే చేయండి, లేదా నెంబర్ పంపించి అమౌంట్ పే చేయండి, ఇలాంటి ఏమి ఉండదండి. ఇవన్నీ కూడా ఫ్రాడ్సే. మన ఏదైనా కూడా మన అఫీషియల్ వెబ్సైట్ www.rkcollections.in పేజ్కి లాగిన్ అయ్యి అది కూడా మీ ద్వారానే లాగిన్ అవ్వాలండి. సో లాగిన్ అయితే మీకు ఆర్డర్ చేసిన వెంటనే కూడా ఆర్డర్ ఐడి అనేది ఉంటుంది కంపల్సరీ. అండ్ మీకు పేమెంట్ కూడా చాలా సెక్యూర్గా ఉంటుంది. ఇలాగా మనకు ఓన్లీ వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆర్డర్ అనేది ప్లేస్ చేయాలండి. సో ఇది ఒక్కటి మా సైడ్ నుంచి ఒక స్పెషల్ రిక్వెస్ట్ అండి. అండ్ అలాగే ఇంకొక రిక్వెస్ట్ కూడా ఉంది. సో మీరు ఏదైనా ఆర్డర్ తీసి ఇచ్చిన తర్వాత మీకు ఆర్డర్ రిసీవ్ అయిన తర్వాత కూడా సో ఒక చిన్న వీడియో బయట అయితే తీసుకోండి. ఏదైతే శారీ ఓపెన్ చేసేటప్పుడు కానీ శారీ మీరు చూసేటప్పుడు కానీ జస్ట్ ఒక వీడియో బయట అయితే ఫర్ రెఫరెన్స్ కోసం అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనకు మీకు ఆర్డర్ ఏదైనా మిస్ మ్యాచ్ అయినా ఎనీ డ్యామేజెస్ అయినా కూడా సో మీకు ఒక ప్రూఫ్గా ఉంటుందండి. ఇది కూడా మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఒక వెరైటీ ఏంటంటే డైలీ వేర్ పర్పస్కి అయితే తీసుకొచ్చానండి. షిఫాన్ జార్జెట్ మెటీరియల్ ప్రింటెడ్లో తీసుకున్నాం. అంటే రెగ్యులర్గా మనం చూసే స్టైల్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా, అండ్ అంటే రెగ్యులర్గా అంటే మనం 300, 400, 200 ఇలా చూస్తుంటాం కదా, కొంచెం ఫైన్ క్వాలిటీలో ప్రింటెడ్ డిజైనింగ్ తీసుకుంటూ చాలా బాగుందండి. ఇది కొంచెం రెగ్యులర్ వేర్ అనే కాదు, ఆఫీస్ వేర్ స్టైల్ అయినా కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకొక వెరైటీ ఏంటి అంటే సో మన మంగళగిరి సిల్క్స్లో ఏంటి అంటే మనం కలంకారీ ప్యాటర్న్ యాడ్ చేసుకున్నామండి. చాలా బాగున్నాయి. అంటే సెమీ స్టైల్ అనమాట మంగళగిరి సిల్క్ ప్యాటర్న్. దీంట్లో కలంకారీ డిజైన్స్ తీసుకున్నాం. ఈ కలంకారీ డిజైన్ స్పెషల్ ఏంటి అంటే మనకి ఇది almost sari bottom of the border నుంచి అప్ టు మనకు షోల్డర్ బార్డర్ వరకు కూడా ప్రింట్ అనేది ఇలాగ స్కర్ట్ బోర్డరింగ్ స్టైల్లో ఉంటుంది. చాలా వెరైటీగా ఉంటుందండి. సో సింగిల్ ప్రింట్ అనమాట. సో ఆ వెరైటీ కూడా ఎలా ఉంది అనేది మనం ఈరోజు ఎపిసోడ్లో వాచ్ చేద్దాం. ఇంకా ఇంకా మీరు మోర్ ప్యాటర్న్ చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా నియర్ బై మన ఆర్కే కలెక్షన్స్ని విజిట్ చేయండి. బోల్డన్ని వెరైటీస్ అండి. కలెక్షన్స్ అయితే మీకు డైలీ చేంజ్ అవుతూనే ఉంటాయి, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్.
అంటే ఇక్కడ మనం ఏంటంటే 1-2 మోడల్స్ వరకే మీకు ఇంక చూపించగలం, కానీ మీరు అదే స్టోర్ విజిట్ అయ్యారు అనుకోండి, ఇంకా ఇంకా వేల కొద్ది డిజైన్స్ ఉన్నాయి. తప్పకుండా నియర్ బై మన బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. ఫస్ట్ వన్ ఇది ఏంటంటే మీకు ముందే చెప్పాను, ఇది డైలీ వేర్ పర్పస్ కానీ ఆఫీస్ వేర్ పర్పస్ కానీ చాలా కంఫర్ట్ ఉంటుందండి. మెటీరియల్ కంప్లీట్ ఫాలింగ్ అయితే తీసుకున్నాం. ఈ కాస్ట్ కూడా మనకి ఇది 530 రూపీస్ ఓన్లీ. ఇది మనకు పింక్కి మెజంతా పింక్ రెండు మిక్స్ అవుతూ ఉంటుంది, షేడ్స్ డబల్ షేడ్లో అయితే ఉంటుంది. మనకి శారీ ఎంత కూడా ఇలాగ డస్కీ ప్రింట్స్ అనమాట. సో బోర్డర్స్ కూడా ఇలాగా మనకు మెజంతా కలర్తో కాంట్రాస్ట్ అయితే తీసుకున్నాం. ఇదంతా కూడా మనకు షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సో శారీ ఓవరాల్ కూడా ఎలా ఉందో చూద్దాం. సో చూస్తున్నా కదండి కలర్ షేడ్ పింక్ విత్ మనకు లైట్ మెజంతా కలర్ చాలా బాగుందండి. Cost 530 rupees only. So border style ఇందాక ఇలాగే ప్రింటెడ్ స్టైల్ బోర్డర్స్ అయితే ఉంటాయి. అండ్ మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా so floral digital print, but ఏంటంటే ఇది డస్కీ ప్రింట్స్ అండి. లైట్ గ్రీన్ మిక్స్ అవుతూ ఇలాగా ఈ మెజంతా షేడ్ కాంబినేషన్ మిక్స్ అవుతూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇలాగా లైట్ పింక్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. ఇలాగా ఈ డస్క్ ప్రింట్స్తో ఇలాగ మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా హైలైట్ చేసుకున్నాం. ఇదైతే మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలానే ఉంటుంది. పళ్ళు మాత్రం ఇలాగా ప్రింటెడ్ పళ్ళు అండి. బార్డర్ కలర్ షేడ్ ఏదైతే తీసుకున్నామో సేమ్ ఉంటుంది. ఇదైతే మనకు పళ్ళు. బ్లౌజ్ కూడా ఇలాగ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ కలర్ ఏదైతే తీసుకున్నామో సేమ్ ఉంటుంది. సో శారీ కాస్ట్ వచ్చి కూడా మనకి ఇది 530 రూపీస్ ఉంది. కంప్లీట్ ఫాలింగ్ అండి. మెటీరియల్ అయితే చాలా లైట్ వెయిట్. అండ్ ఈ శారీస్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ షేడ్, సో ఇదైతే మనకు mehndi green colour combination. And అలాగే సో ఇదైతే మనకు బ్యూటిఫుల్ ఎల్లో. అయితే కొంచెం కాంబినేషన్స్ అన్నీ కూడా పేస్టల్ ఇలాగా ఉన్నాయండి. ఇదైతే మనకి రామా గ్రీన్ కలర్. సో ఇదైతే మనకి ఇది snuff colour combination and ash colour. So beautiful shades. Cost అయితే మాత్రం 530 rupees only. And next design కూడా ఎలా ఉందో చూద్దాం. నెక్స్ట్ వెరైటీ మీకు చెప్పాను కదండి. సో ఇదైతే మనకు సెమీ మంగళగిరి సిల్క్స్లో కలంకారీ ప్యాటర్న్. బట్ ఏంటి అంటే మనకు ఒకే కలంకారీ డిజిటల్ ప్రింట్ ఇదేంటంటే మనకు బాటమ్ ఆఫ్ the border నుంచి షోల్డర్ ఆఫ్ the border వరకు తీసుకున్నామండి. చాలా బాగుందండి శారీ. సో ఇది మనకు కాంబినేషన్ గ్రీన్ కలర్కి బ్లూ కాంట్రాస్ట్ బోర్డర్ అండి. శారీ అయితే గ్రీన్ షేడ్ ఉంటుంది, బోర్డర్స్ అన్నీ కూడా ఇలాగా బ్లూ అయితే తీసుకున్నాం. Cost 920 rupees. So shoulder border ఇలాగా డిజైనరీ బోర్డర్ అయితే తీసుకున్నామండి. ఇలాగా జరీ వీవింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ బ్లూ కాంబినేషన్లో ఇక్కడ మీరు చూడొచ్చు కౌ డిజిటల్ ప్రింట్ అయితే హైలైట్ చేసుకున్నాం. ఇలాగ మనకు బార్డర్ డిజైన్. సో మీకు ముందే చెప్పాను కదండి, ఇది మనకు బాటమ్ ఆఫ్ the border నుంచి షోల్డర్ ఆఫ్ the border వరకు ఇలాగా ఒకటే designing person pattern Kalamkari pattern అనమాట.
ఇలాగ ఒకే ప్రింట్ ఉంటుంది అనమాట. ఇలాగ ఈ ప్రింటెడ్ స్టైల్ అంతా కూడా శారీ మొత్తం కూడా ఇలాగే తీసుకున్నామండి. సో బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్ అనమాట. సో అది మనకు మిడిల్ పార్ట్లో డిజైనింగ్. సో ఏదైతే షోలా బార్డర్ తీసుకున్నామో సేమ్ బార్డర్ కూడా మనకు కింద బార్డర్. ఇది కౌ డిజైన్తో డిజిటల్ ప్రింటెడ్, డేర్ డిజైనింగ్ అంతా కూడా జరీ వీవింగ్తో తీసుకున్నాం. ఇలాగ కింద బార్డర్ కూడా ఉంటుంది. పళ్ళు, సో ఇదైతే మనకు బ్యూటిఫుల్ కలంకారీ పళ్ళు. సో మంచి రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఇలాగా సో మనకు బ్లూ కాంట్రాస్ట్ బ్లౌజ్, మనం బార్డర్ షర్ట్ తీసుకున్నాం కదండి, సేమ్ ఉంటుంది. శారీ అయితే complete light weight and complete falling ఉంటుంది. సో చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇదైతే మనకు pink colour combination sari, beautiful pink sari. And వచ్చి మనకు బ్లూ కాంబినేషన్. అండ్ అలాగే సో ఇది వచ్చి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకు dark mustard yellow shade. And వచ్చి మంచి dark maroon colour combination sari. So sari cost just 920 rupees only. చూసారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. సో మీ అందరికి కూడా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మన బ్రాంచెస్ అడ్రసెస్ లొకేషన్స్ కూడా మీ అందరికీ తెలిసింది, బట్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళ కోసం ఒక్కసారి రిమైండ్ చేస్తానండి. సో మనకు KPHB colony, so main service road, KPHB metro పార్కింగ్కి opposite లైన్లోనే ఉంటుంది మన R k collections. And ఇంకొక బ్రాంచ్ కొత్తపేట అండి, ఇది కూడా మనకు మెయిన్ రోడ్ మీదే. So Victoria Memorial metro station పక్కనే ఉంటుంది. అండ్ ఇంకొక బ్రాంచ్ మనకు Dilsukh Nagar. So Dilsukh Nagar Konark theatre second లైన్లో అయితే మన బ్రాంచ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఇంకొక బ్రాంచ్ వచ్చి మనకు న్యూగా ఓపెన్ చేసిన న్యూ బ్రాంచ్ ఏఎస్ రావు నగర్ అండి. సో ఏఎస్ రావు నగర్లో మనకు నియర్ రాధికా థియేటర్స్ దగ్గరే ఉంటుందండి. సో తప్పకుండా నియర్ బై బ్రాంచెస్ని విజిట్ చేయండి. అండ్ ఈ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ని అందరూ హ్యాపీగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోండి. చాలా వెరైటీస్ అయితే యాడ్ ఉన్నాయి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching. Thank you so much అండి.